మనకి పెడంలో రైతు కన్నీరు పెట్టకూడదు చేనేత కళాకారులు బాధపడకూడదు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలి ఉపాధి అవకాశాలు రావాలి సకాలంలో ఉద్యోగాలు రావాలి మీరు జగన్ చెప్పే పచ్చి అబద్ధాల్లో మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పి వచ్చిన వ్యక్తి మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పిన వ్యక్తి ఈ రోజున సారా వ్యాపారిగా తయారైపోయాడు గుంటూరు నుంచి కానీ ప్రతి ప్రతి నియోజకవర్గం నుంచి నాకు వచ్చేది మనుషులు వచ్చి భర్తలను తీసుకొచ్చి ఆడపడుచులు మా ఆయన నరాలు దెబ్బ తినేస్తుంది బిడ్డలు తమ పిల్లల కొడుకులను తీసుకొచ్చి పద్దెనిమిది ఇరవై ఇరవై రెండేళ్లకి ఆ కల్తీ మందు తాగేసి నరాల బలహీనతోటి పాన్క్రియాటిక్ డిసీజెస్ లివర్ డిసీజెస్ ఎందుకంటే దీనికి ఐదు సార్లు శుద్ధి చేయాల్సిన ఐదు సార్లు శుద్ధి చేయాల్సిన మద్యపానాన్ని కేవలం రెండు సార్లుకే పరిమితం చేసి ఎక్కువ రెండు వేల రెండు వేల లీటర్లు చేసే చోట ఆరు వేల లీటర్లు అవుట్పుట్ తీసేటప్పటికీ క్వాలిటీ పోయి ఈ రోజున మొత్తం ఆ ఉద్యోగం మనకి ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి మా నాన్న అబ్కారీ శాఖలో పనిచేసిన వ్యక్తి పోలీసు నుంచి సో మా నాన్న చెప్పే చాలాసార్లు చూస్తూ ఉన్నాను కల్తీ మందు ఇవ్వకూడదు నిర్మహవాటంగా చెప్తున్నాం మందు అనేది ఏమైపోయిందంటే ప్రత్యేకించి మన ఈ మధ్యన కూడా వైసీపీలు ఈ మధ్యన చేయని నాయకులు మాట్లాడుతూ ఉన్నారు మేము కూర్చోబెట్టి మేము మందుని ఎంకరేజ్ చేస్తున్నాం అని చెప్పి ఈ రోజున మనకి మద్యపాన నిషేధం నేను రెండు వేల పంతొమ్మిదిలో చెప్పింది ఆంధ్రప్రదేశ్లో చ మన గతంలో ఎన్టీ రామారావు గారి హయాంలో కూడా మద్యపానాన్ని నిషేధించే ప్రయత్నం చేశారు ఆ రోజు కూడా కుదరలేదు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అటువైజుడు వెళ్తే యానాము ఒరిస్సా ఛత్తీస్గఢ్ తెలంగాణ తమిళనాడు ఇన్ని బార్డర్లను షేర్ చేసుకుని మద్యప మద్యాన్ని నిషేధించడం చాలా కష్టమైన పని అలా కనీసం మనకు కావాల్సిన ఆరోగ్యాలు చెడగొట్టుకోవడం ముందు కావాలి అని చెప్పి దీంట్లో భాగంగా ఉంటే ఈ వ్యక్తి కల్తీ మందు చేసి మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి వచ్చిన వ్యక్తి దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు ఈ రోజున డబ్బులు సంపాదించి ఆ డబ్బుతోటి ఈ రోజున మీ మీ అందరికీ ఓట్లు కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మీరు దయచేసి దీన్ని ఆలోచించండి ఆడపడుచుల పసుపు కుంకాలు తీసేస్తున్నాడు జగన్ కల్తీ మందు పెట్టేసి దీనిని మీరు చాలా చాలా తన్ని తగలేయండి వైసీపీ నాయకులు చెప్తున్నాను దయచేసి మీరు మీరు బాధ్యత తీసుకోండి యువతకి చెప్తా ఉన్నా ముఖ్యంగా యువతకి మీరు పోరాట పటిమ లేకపోతే మీరు ఆలోచించకపోతే రెండు వేల పంతొమ్మిదో ఎన్నికలు ఎట్లా అయిపోయినాయి చూడండి రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు కాలచక్రం కిరణ్ తిరిగిపోయింది డిగ్రీ ఉన్నవాళ్ళు ఈరోజు ఉద్యోగాలు లేకుండా అయిపోయారు ఇరవై మనకి నరేంద్ర మోదీ గారు చెప్తాను టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఈరోజు దారి పొడుతూ ఉన్న చిన్న చిన్న పిల్లలు వేదికపై ఉన్న చిన్న పిల్లలందరూ కూడా రెండు వేల నలభై ఏడుకి మీరు ముప్పై ఏళ్ళు వచ్చేస్తాయి మీ అందరికీ బలమైన ఉద్యోగాలు కావాలి ఉపాధి అవకాశాలు కావాలి ఇక్కడున్న ఎమ్మెల్యేలు చంద మనకి జగన్ వీళ్ళు డబ్బులు సంపాదిస్తే సరిపోదు అడ్డగోలుగా దోచేస్తూ ఉన్నారు మనకు కావాల్సింది త్రికరణ శుద్ధిగా మీకోసం నిలబడే ప్రభుత్వం మేము మీకోసం వాళ్ళం పదవుల కోసం ఆశించే వాళ్ళం కాదు చంద్రబాబు గారి కానీ పాప ఆయన కూర్చొని ఆయన స్థాయిని ఆయన తగ్గించుకున్నారు రాష్ట్ర ప్రజల హితువు కోసం నాకింత బలం ఉండి నేను కూడా నా స్థాయిని తగ్గించుకున్నాను భారతీయ జనతా పార్టీ కూడా అలాగే వాళ్ళ స్థాయిని తగ్గించుకున్నా ఉన్నారు తగ్గించుకున్నారు మేమందరం కూడా కలిసికట్టుగా ఎందుకున్నామంటే ఇక్కడున్న ఆడపడుచుకి కన్నీరు పెట్టకూడదు ఉద్యోగులు కన్నీరు పెట్టకూడదు సకాలంలో జీతాలు రావాలి ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు రావాలి ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళిపోయే అవకాశం ఉంది కానీ మన స్థానికంగా మన పెడంలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు లేవు భవిష్యత్తులో ప్రభుత్వం ఏం చేస్తారని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు కృష్ణా జిల్లాలో ముఖ్యంగా దాదాపు నాకు జనవాణి కార్యక్రమంలో యాభై ఆరు ఫ్లోరైడ్ ప్రాంతాలు ఉన్నాయి ఎక్కడో మేము ఉద్దానంలో నుంచి చూపినాను కానీ మనకు కూడా కృష్ణా జిల్లాలో కూడా వచ్చేసినాయి అని దాదాపు నలభై లక్షల ఇళ్ళకి కనీసం మంచినీటి సౌకర్యం లేదు చర్మ వ్యాధులు కిడ్నీ కిడ్నీ వ్యాధులు అన్నీ కూర్చొని ఈ ఫ్లోరైడ్ బాధిత గ్రామాలు కృష్ణా జిల్లాలో పెరిగిపోయినాయి ముఖ్యంగా మచిలీపట్నం అవనిగడ్డ పెడన కొండూరు కృత్తివెన్ను మైలవరం నందిగామ కంచికి చెరలో ఇవి ఎక్కువైపోయింది సో దీనికి కారణాలు ఏంటి దీన్ని కూర్చోబెట్టి పనిచేసే వాళ్ళు కావాలి అలాగే విపరీతమైన ఇసుక దోపిడి ఇసుక దోపిడీ ఏ స్థాయికి ఉందంటే మనకి నదుల పాపం యువత స్నానాల కనుక డెబ్బై ఆరు మంది చనిపోయారు యువత ఆ గుంతల్లో పడిపోయి అడ్డగోలుగా తవ్వేస్తే డెబ్బై ఆరు మంది యువకులు చనిపోయారు సీఎం ఇంటి పక్కనే ఉంది జగన్ ఇంటి పక్కనే ఒక ఇల్లీగల్ రీచ్ ఉంది ఇల్లీగల్ శాండ్ శాండ్ రీచ్ దాన్ని కూడా దృష్టిలో లేదు వాళ్ళకి అంత అడ్డుగోలుగా దోపిడీ చేస్తా ఉన్నారు అలాగే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ గురించి ముఖ్యంగా ఉద్యోగులకి సంవత్సరం లోపు ప్రతి సమస్య మీద మేము సభల్లో దీని మీద డిబేట్ పెడతాం దీనికి సంవత్సరంలోపు ఒక బలమైన పరిష్కార మార్గం కనుక్కుంటాం అలాగే డిఎస్సి కూడా మనకి చంద్రబాబు గారు చెప్పింది కూడా రాగానే మొట్టమొదటిగా చేసేది మెగా డీఎస్సీ యువతకు ఉపాధి అవకాశాలు దాని మీదే ముందు ప్రభుత్వం తీసుకొస్తుంది అలాగే టీచర్లకు కూడా టీచర్లకు కూడా సారా వ్యాపారాల దగ్గర మనకి సారా షాపుల దగ్గర కూర్చోబెట్టి టీచర్లు మేము అవమానపరచాం టీచర్లని గురు బ్రహ్మ గురు విష్ణు అని చెప్పి మేము గౌరవించకుండా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జగన్కి ఒకటే చెప్తా ఉన్నావు నువ్వు చాలా బాధపడతా ఉన్నావు జగన్ నాకు ప్రత్యేకించి నా మీద నీకు చాలా కోపం పెరిగిపోతా ఉంది నాకు తెలుస్తూ ఉంది నీ కోపానికి కారణం నువ్వు ఓడిపోతున్నావు నీకు బలంగా తెలుసు మా ప్రభుత్వం వస్తుందని తెలుసు వచ్చాక ఒక్కొక్క రౌడీ వైసీపీ రౌడీ ఎంపు మాజీ ఎమ్మెల్యేలు అవుతారు కాబట్టి యువతని మహిళలని అడ్డగోలుగా మీరు ప్రజా సంపదని ఎలా దోచారు మా జాతి మనకి ప్రకృతి వనరులు ఎలా దోచారు మీ అందరినీ ప్రత్యేకించి మీకు శిక్ష పడేలా చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ పెడన నియోజకవర్గ ప్రజలందరికీ అన్నదమ్ములందరికీ ఆడపడుచులు ప్రతి ఒక్కరికి కూడా వెల్కమ్ బ్యాక్ టు ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి